హలో హాయ్ ఎవ్రీవన్ అండి. మారుతి సాహితి ఛానల్ ప్రేక్షకులకు స్వాగతం సుస్వాగతం అండి. అంతా బాగున్నారా అండి? మేమంతా బాగున్నామండి. ఈరోజు మన మారుతి సాహితి ఛానల్లో స్వామివారికి అమ్మవారికి సంబంధించి ప పన్నెండవ పాశురము విందామండి. కనైத்திலம் கத்தெருமை கின்றுக்கிரங்கி நினைத்துமுலை வசியே நின்று பால் சோர நனைத்தில்லம் சேராக்கும் நற்செல்வன் தங்காய் பனித்தலை வீசனின் வாசல் கடை பத்தி சினத்தினால் தென்னிலங்கை கோமானை செத்த மனத்துக்கினியானை பாடவும் நீவாய் திருவாய் இனத்தினானிருந்திராய் இதென்ன பேருறக்கம் அனைத்தில்லத்தாரும் அறிந்தேலோரெம்பாவாய். கனைத்திளம் கத்தெருமை கின்றுக்கிறங்கி நினைத்துமுலை வசியே நின்று பால் சோர நனைத்தில்லம் சேராக்கும் நற்செல்வன் தங்காய் பனித்தலை வீசனின் வாசல் கடை பத்தி சினத்தினால் தென்னிலங்கை கோமானை செத்த மனத்துக்கினியானை பாடவும் நீவாய் திரவாய் இனத்தா நெசுந்திராய் இதென்ன பேருறக்கம் அனைத்தில்லத்தாரும் அறிந்தேலோரெம்பாவாய். ஆண்டாள் திவ்ய திருவடிகளே శరణం. ఆళ్వార్ దివ్య తిరువడిగళే శరణం. ఆచార్య దివ్య తిరువడిగళే శరణం. అఖిల భాగవత దివ్య తిరువడిగళే శరణం.
పాలు చేపుకొచ్చి దూడలు స్మరించి పితుకువారు లేక గృహమంత కలదిరగి క్షీరమయము చేయు పశుగణాధిపు చెల్లెల మంచునే తలదడిసి నీ వాకిటున్నాము. కోపము చెలంకేశు చంపిన మన ప్రియ రామగానము వినియు నోరు తెరవవా. ఇది ఏమి పెను నిద్ర ఇకనైన లెమ్మ, పడచులందరూ వచ్చి నీ ఇంటి ముందుండి పిలుచుచున్నారంచు అందరికీ తెలిసింది, అభిప్రాయము మాది యోచించిరమ్ము. పాలు చేపుకొచ్చి దూడలు స్మరించి పితుకువారు లేక గృహమంత కలదిరగి క్షీరమయము చేయు పశుగణాధిపులు చెల్లెల మంచునే తలదడిసి నీ వాకిటున్నాము. కోపము చెలంకేశు చంపిన మన ప్రియ రామగానము వినియు నోరు తెరవవా. ఇది ఏమి పెను నిద్ర ఇకనైన లెమ్మ, పడచులందరూ వచ్చి నీ ఇంటి ముందుండి పిలుచుచున్నారంచు అందరికీ తెలిసింది, అభిప్రాయము మాది యోచించిరమ్ము. కృష్ణుని నేస్తమైన ఒక సంపన్నుని చెల్లెల్ని మేల్కొల్పటం. ఓ గోపికామణి, తాళ్లతో కట్ట కట్టివేసిన దూడల అరుపు విని వాటి మీద వాత్సల్యం చేత పొదుగులు చేపి వాటి నుండి పాలు కారిపోవడం వల్ల ఇంటి ముంగిట బురద బురదగా అయిన పశు సంపద వృద్ధి పొందిన గోపకుని చెల్లెలైన దాన తలలపైన కురిసే మంచు వల్ల తడుస్తూ నీ ఇంటి ముంగిట కాచుకొని ఉన్నాము. తన సతిని చెరబట్టిన లంకేష్ని చంపినట్టి శ్రీరామచంద్రుని గూర్చి పాడుతున్న మమ్ము చేరరావే, చేరి నీవు నోరారా పరమగానం చెయ్యవే. మేము నీకై రామనామం చేస్తున్నా విని కూడా రాకున్నావటే. ఇది ఏమి విడ్డూరం? ఇకనైనా మేల్కొని మాతో వ్రతాచరణకు రావాల్సింది.
ఓ ఒకసారి విందామండి భావం మళ్ళీ. ఓ గోపికామణి, తాళ్లతో కట్టివేసిన దూడల అరుపు విని వాటి మీద వాత్సల్యం చేత పొదుగులు చేపి వాటి అంటే పాలు ఇవ్వాలి అని వాటి ఆ దూడల ఉన్నటువంటి గేదెలకు అనిపించడం అనిపించి ఆ పాలు ఇవ్వలేకపోవడం వల్ల చేపుకు వచ్చి ఆ పాలన్నీ ఆ గేదెల పాల పొదుగుల నుండి కారిపోవడం అన్నట్టు. పొదుగులు చేపడము అంటే అంటే కొంతమందికి తెలిసి ఉంటుంది, పల్లెటూరు నేపథ్యం ఉన్న వాళ్ళు, లేని వాళ్లకు తెలియదని చెప్తున్నానండి. అంటే అవేమో పాలు కావాలని అరవడము, వీటికేం పాలు ఇవ్వాలని ఇవి వాటి దగ్గరికి పోయి ఇవ్వడం రాక దానికి సంబంధించిన యజమాని వచ్చి ఆ దూడని తీసుకొచ్చి పాలు తీసుకు ఆ పొదుగుల దగ్గర వదిలేస్తే అవి అప్పుడు తాగుతాయి, కానీ అప్పటిదాకా అవి వెళ్ళలేవు, ఇవి ఇవ్వలేవు కదండి. అందుకోసమని ఆ పొదుగులు చేపి వాటి నుండి కాలు పాలు కారిపోవడం వల్ల ఇంటి ముంగిట బురద బురదగా అయిన పశు సంపద వృద్ధి పొందిన గోపకుని చెల్లెలైనదానా, తలలపైన కురిసే మంచు వల్ల తడుస్తూ నీ ఇంటి ముంగిట కాచుకొని ఉన్నాము. తన సతిని చెరబట్టిన లంకేశుని చంపినట్టి శ్రీరామచంద్రుని గూర్చి పాడుతున్న మమ్ము చేరరావే, చేరి నీవు నోరారా పరమగానం చెయ్యవే. మేము నీకై రామనామం చేస్తున్నా విని కూడా రాకున్నావటే, ఇది ఏమి విడ్డూరం? ఇకనైనా మేల్కొని మాతో వ్రతాచరణకు రావాల్సింది. ఇదండి ఈరోజు పన్నెండవ పాశురం పాట భావం. మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ అందరి ఆశీస్సులు ఆదరాభిమానాలు మన మారుతి సాహితీ ఛానల్కి ఎల్లవెల్లలా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. మనందరం ఆనందంగా, ఆరోగ్యంగా, సుఖంగా, సంతోషంగా ఉండాలని ఎల్లప్పుడూ కోరుకునే మీ మారుతి సాహితీ ఛానల్ అండి. ఉంటానండి. పదమూడవ పాశురము పాట భావం కార్యక్రమంలో రేపు మళ్ళీ కలుసుకుందామండి. ఉంటానండి.